వనపర్తి మండలం మరియు పట్టణానికి సంబంధించిన నూట ఇరవై మూడు మంది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు మంగళవారం వనపర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాట్లు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి లబ్ధిదారులకు చెక్కులను వారు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో నిరుపేదలందరికీ ప్రభుత్వ పథకాలు నేరుగా అందుతాయని, ఎవరూ కూడా దళారుల సొమ్ము మోసపోకూడదని ఆయన సూచించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మన తెలంగాణలో ఉన్న, వనపర్తిలో ఉన్న, వనపర్తి మండలంలో ఉన్న, వనపర్తి టౌన్లో ఉన్న ఆడబిడ్డలకు అందరికీ వాళ్ళ ఆడబిడ్డ పెళ్లి చేస్తే వాళ్ళకు సపోర్ట్ కావాలి కాబట్టి, వాళ్ళకు కొంచెం ఆర్థిక సాయం కావాలి కాబట్టి దానిలో భాగంగా నూట ఇరవై మూడు మందికి ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ మీ అందరికీ, మీ తీసుకున్న లబ్ధిదారులందరికీ, మీతో పాటు వచ్చిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, ఇక్కడున్న కౌన్సిలర్స్ అందరికీ, మాజీ కౌన్సిలర్స్ అందరికీ, మొన్న ఎలక్షన్ల ముందు ఈ లక్ష రూపాయలతో పాటు తులం బంగారు కూడా మేము ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక కమిటీ వేసి దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మనకు మన ఖాళీ ఖజానా ఇచ్చిపోయారు, ఒక్కొక్క రూపాయి జమ చేసుకుని ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. త్వరలోనే ఈ లక్ష రూపాయలతో పాటు తులం బంగారు కూడా ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. మీరందరూ మీరందరూ మమ్మల్ని, కాంగ్రెస్ పార్టీని, గౌరవ ముఖ్యమంత్రి గారిని దీవించాలని కోరుకుంటూ ఇప్పటికే లేట్ అయింది.
అన్నా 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 అన్నా
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి, దారి ఇవ్వండి, వాళ్ళకి దారి ఇవ్వండి పోయేదా పోవడానికి. దగ్గర దగ్గర రావద్దు. ఏమమ్మా ఈ చెక్కులు తీసుకొని పోయా. అందరికీ విలేకరుల నమస్కారాలు. అమ్మ ఎటు పక్క మీరు వచ్చేటప్పుడు
అన్నా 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 అన్నా.